Welcome to Bunny's Trending channel. Today's recipe batani fried rice. Lunch బాక్స్లోకి చాలా బాగుంటుంది. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుందాం. Bay leaves, two spoon ginger garlic paste, one spoon సాజీరా, ఇలాచి, చెక్క, లవంగాలు, కొన్ని కాజూస్, one cup of batani, three to four green chillies and తురిమి పెట్టుకున్న క్యారెట్, సాల్ట్, కొత్తిమీర, పుదీనా కొంచెం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుందాము. బాండీ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఆయిల్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక two two to three spoons ghee add చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆఫ్ సాజీరా, కొన్ని లవంగాలు, చెక్క, ఇలాచి యాడ్ చేసుకోవాలి. అండ్ కొన్ని కాజూస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము three or four green chillies కూడా యాడ్ చేసుకోవాలి. వన్ కప్ ఆఫ్ batani యాడ్ చేసుకోవాలి. బే లీవ్స్, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. Two spoons of ginger garlic paste కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై batani ఫ్రై అవ్వాలి, plus ginger garlic paste raw smell పోయేంత వరకు మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇప్పుడే మనం కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకున్నాము. సో ఫ్రై అవ్వాలి తొందరగా కాబట్టి మనం ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని కొంచెం సేపటి వరకు ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము వాటర్ అండ్ రైస్ యాడ్ చేసుకుంటున్నాం. మేము టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాము, దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకున్నాం మేము. సో రెండు ఒకసారి యాడ్ చేసేసుకున్నాం.
ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడే మనము సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకో. సో లిడ్ పెట్టి క్లోజ్ చేయాలి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, batani fried rice రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనము రెడీ చేసేసుకోవచ్చు batani fried rice. సో ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ పైన వేసేద్దాం batani ఫ్రైడ్ రైస్లోకి. సో మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. మన batani fried rice రెడీ అయిపోయింది. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. batani ఫ్రైడ్ రైస్లోకి కాంబినేషన్ వచ్చి ఏదైనా టమాటో సాలన్ అన్న, వంకాయ సాలన్ ఆర్ రైతా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మన batani fried rice రెడీ అయిపోయింది. బౌల్లోకి కూడా తీసేసుకున్నామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి batani fried rice. Please subscribe. Thank you.